చదువుకున్న విజ్ఞావంతులారా, రేపటి తరానికి ఓ వారసులారా, విలువలు కలిగిన ఓ మేధావులారా, దేశ భవిష్యత్తును మార్చే ఓ మార్గదర్శకులారా, మీ అందరికీ నా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నేను మీ దేవతి శ్రీనివాస్. గ్రామము పడగల్, మండలము వేల్పూర్, నియోజకవర్గము బాల్కొండ, జిల్లా నిజామాబాద్. నా చదువు MBA, Masters in Business Administration. మీ అందరికీ తెలుసు, ఈ నూతన సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న మొట్టమొదటి ఎన్నికలు ఎమ్మెల్సీ ఎన్నికలు. కరీంనగర్,అదిలాబాద్,నిజామాబాద్,మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తూ ఉన్నాను. నా మాటల్లో నిజాయితీ, నా కళ్ళల్లో నమ్మకం మీకు కలిగినట్లయితే మీ మొదటి ప్రాధాన్యత ఓటును శ్రీ దేవతి శ్రీనివాస్ గారికి ఓటు వేసి మీ నిండు మనసుతో దీవించి ఆశీర్వదించి పట్టభద్రుల సమస్యలపై పోరాడడానికి, వాటిని మరి పరిష్కరించడానికి మండలిలోకి మీరు నన్ను పంపించాలని మీ అందరినీ కూడా వేడుకుంటున్నాను. మీ అందరికీ ఒక అనుమానం కలగొచ్చు, ఎవరి ఈ కొత్త వ్యక్తి ఎమ్మెల్సీగా గెలిచినట్లయితే పట్టభద్రుల కొరకు ఏం చేస్తాడు అని మీకు అనుమానం కలగొచ్చు. నేను ఎమ్మెల్సీగా గెలిచినట్లయితే ఎమ్మెల్సీకి వచ్చే జీతం, అందులో నుండి సగం జీతాన్ని పట్టభద్రుల సంక్షేమం కొరకు వాటిని వేచిస్తానని, ఖర్చు పెడతానని మీ అందరికీ కూడా హామీ ఇస్తూ ఉన్నాను. ఎవరైతే నిరుద్యోగ పట్టభద్రులు డబ్బు లేకపోవడం వల్ల కోచింగ్కి వెళ్ళలేకపోవడము, వారు అనుకున్న ప్రభుత్వ ఉద్యోగాలు లేదా ఉన్నత ఉద్యోగాలు వైపు వాళ్ళ ఆశలు నెరవేరలేకపోతా ఉన్నాయో, ఆ ఆశలను నెరవేర్చడానికి వారికి ఆసటగా బాసటగా మరి ఎమ్మెల్సీ నుండి వచ్చే ఆ సగం జీతం వారికి ఇచ్చి వారిని ముందుకు నడిపించాలన్నదే నా ఆశ, నా ప్రయత్నం.
కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా మరి నన్ను నమ్మి నాకు మీ ఓటుని వేసి నన్ను గెలిపించాలని అభ్యర్థిస్తూ ఉన్నాను. అంతేకాదు, ప్రస్తుత రోజులు మరి విలువలు లేని రాజకీయాలు, నీతి నిజాయితీ లేని రాజకీయాలు ఉన్నాయి. మరి సేవ అనే ముసుగులో బడా బడా కార్పొరేట్ దొంగలు మరి స్కూళ్ళను పెట్టి, హాస్పిటల్ను పెట్టి మరి సామాన్యమైన ప్రజల వెన్నుపూసను విరగొడతా ఉన్నారు, ఆర్థికంగా దోపిడీ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వారే రాజకీయం వైపు అడుగులు వేస్తూ వారు సంపాదించిన అక్రమ సంపాదనాన్ని, ఆస్తులను కాపాడడం కొరకు, ఇంకా ఎక్కువ డబ్బులను దోచుకోవడం కొరకు మరి ఈ రాజకీయం వారికి తోడుగా ఉంటుందనే నమ్మకం కాబట్టే ఈరోజు మరి ప్రధానమైన పార్టీల యొద్ద మరి డబ్బు పెట్టి సీటును కొనుక్కొని ఇప్పుడు మీ ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి అలాంటి బడా బడా కార్పొరేట్ దొంగలకు మీరు బుద్ధి చెప్పాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి నా పట్టభద్రుల సోదరి సోదరమ్మలను ఒకటే కోరుకుంటా ఉన్నాను. నీతి, నిజాయితీ, విలువలు కలిగిన వ్యక్తులను, మంచి మనసున్న మానవతావాదులను మీరు గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై పూలే, జై సాహు మహారాజ్, జై కాన్షీరామ్.